హలో ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ అయితే చాలా ముఖ్యమైనది. ఇది ప్రతి ఒక్క ఫ్యామిలీలోని కూడా ప్రతి ఒక్క అబ్బాయి అయితే ఫేస్ చేస్తున్నదే. ముఖ్యంగా ఆడవాళ్ళకు సంబంధించింది అన్నమాట. ప్రతి ఒక్క ఫ్యామిలీలోని ఇలాంటి డిస్ప్యూట్స్ అయితే ఇలాంటివి అయితే కంపల్సరీగా అయితే ఉంటాయి. ఇది ఎవరు కూడా మాట్లాడాలన్నా కూడా ధైర్యం కూడా చేయరనమాట. అంత సున్నితమైన టాపిక్. అలాగే దీన్ని అర్థం చేసుకునే విధానాన్ని బట్టి ఈ టాపిక్ అనేది ముందుకైతే సాగుతుందన్నమాట. సో నువ్వు కరెక్టా నువ్వు కరెక్టా అని వాదించుకుంటూ వెళ్తే జీవితాలు కూడా అసలు సరిపోవు. కీలకమైన అంత ముఖ్యమైన విషయం గురించి అయితే ఇవాళ అయితే డిస్కస్ చేయబోతున్నాము. కాకపోతే నాకున్న అనుభవంలోని నాకున్న అటువంటి నాలెడ్జ్ని బట్టి ఈ నేనైతే నా అనుభవాలు అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇందులో తప్ప రైట్ అనేది మీ ఊహకే నేను వదిలేస్తున్నాను అనమాట. ఎవరి సైడ్ నుంచి ఎటు మాట్లాడినా కూడా వాళ్ళ వరకైతే వాళ్ళు మేమే కరెక్ట్ మేమే కరెక్ట్ అని ప్రతి ఒక్కరు కూడా వాదించుకుంటూ ఉంటారు. ఇలా వాదించుకుంటూ పోతే లైఫ్ మొత్తం కూడా వాదించుకున్నా కూడా సరిపోదన్నమాట. దీనికి కోర్టులు కూడా తీర్పు అయితే చెప్పలేరన్నమాట. అంత కీలకమైన ముఖ్యమైన విషయం అయితే ఇవాళ అయితే డిస్కస్ చేయబోతున్నాము. ఇవాళ దాని గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా అబ్బాయిలు అయితే కంపల్సరీగా అయితే వినాలి. దీన్ని మీరు ఎంత సునాయాసంగా ఎంత సులువుగా దీన్ని మీరు సాల్వ్ చేయగలుగుతారు. ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఒక బొమ్మరిల్లు లాగా ఒక బృందావనం లాగా అయితే మీరు తీర్చిదిద్దుకోవచ్చు. ఈ ముఖ్యమైన మ్యాటర్ ఏంటంటే అత్త కోడల విషయం గురించి అయితే ఇవాళ అయితే చెప్పుకోబోతున్నాము. అత్త అయితే కోడల గురించి ఒప్పుకోదు, కోడలైతే అత్త గురించి అయితే ఒప్పుకోదు. ప్రతి ఒక్క కుటుంబంలో అయితే ఈ ఒక వాదన అయితే మనం వింటూనే ఉంటాము, తరచూ చూస్తూనే ఉంటాము. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా వీటిపైన కూడా ఎన్నో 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 వ్యతిరేకమైన మాటలు అయితే వింటూ ఉన్నాము. ఇది వరకు పూర్వంలో అయితే ఇంత ముందుకు మన జనరేషన్ లో నుంచి కాకుండా ఇంత ముందుకున్న జనరేషన్స్ లో అయితే మన పేరెంట్స్ అంటే మన తల్లిదండ్రులు వాళ్ళ అత్తమామలతో చాలా వరకు అయితే ఎంతో మంది చాలా సఫర్ అయితే అయ్యారు. అది మాత్రం వాస్తవము. 100కు 100% అయితే అదైతే కంపల్సరీగా నిజమని నేను కూడా ఒప్పుకుంటాను. వాళ్ళు పెట్టే టార్చర్స్ తో పోల్చుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అత్తమామలు అయితే 100 రెట్లు బెటర్ అని నేనైతే ఒప్పుకుంటాను. ఎందుకంటే అప్పుడు అత్తమామలు అయితే అసలు ఒక చిన్న మాట మాట్లాడినా కూడా ఎన్నో మాటలు ఇది చేసేవాళ్ళు. డౌరీ హెరాస్మెంట్ కానీ ఎంతో కిరాతకంగా ఎంతో క్రూయల్ గా అయితే చాలా రకాలుగా అయితే టార్చర్లు పెట్టేవాళ్ళు అమ్మాయిని కానీ అమ్మాయి ఫ్యామిలీని కానీ. దాని గురించి సో అమ్మాయిలకి కోడల గురించి అయితే కోర్టులో కూడా అయితే ఈ విధంగా అయితే చట్టం అయితే రావడం అయితే జరిగింది. ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో ఇప్పుడున్న జనరేషన్ అత్తమామలు అయితే మాక్సిమం చాలా వరకు ఒక 50% 60% వరకు అయితే అందరూ కూడా ఎడ్యుకేటెడ్ వాళ్ళే ఉన్నారు. సో ఇప్పుడు చాలా వరకు మార్పులు వచ్చాయి అనమాట. అప్పుడు చూసుకుంటే ఇప్పుడైతే చాలా వరకు అయితే చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఇప్పుడు అంత ఎడ్యుకేటెడ్ గా ఉన్న అత్తమామలు అయితే చాలా మంది అయితే మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడైతే అలా ఎవరైతే లేరు, అంత క్రుయాలిటీ అయితే ఎక్కడైతే చూపించట్లేదు. ఎక్కడో ఒక 10% ఎక్కడో ఒక చోట మూర్ఖులు అయితే ఉంటారు, అది కంపల్సరీ అన్నమాట. మనం ఎంత చదువుకున్నా ఎంత చేసినా కూడా మూర్ఖులు అయితే కంపల్సరీగా ఒక 10% అయితే మనం చూస్తూనే ఉంటాము. అని మరి చదువుకున్న దానికి వాల్యూ ఏంటైతే వాళ్ళకు కూడా తెలుసో తెలియదో కూడా మనకు కూడా అర్థం చేసుకోలేమన్నమాట అలాంటి సిచ్యువేషన్స్ లోని. ఇప్పుడు అత్తమామలు అయితే చాలా బెటర్ అన్నమాట. ప్రతి ఒక్క కోడల్ని తన కూతురు లాగైతే చూసుకుంటారు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కూతుర్లను కూడా వాళ్ళు అలా చూసుకోరేమో. వన్స్ వాళ్ళకి మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మా ఇంటికి మమ్మల్ని నమ్మి, నా కొడుకుని నమ్మి, నన్ను మా కుటుంబాన్ని నమ్మి మా ఇంటికి ఒక అమ్మాయి వచ్చిందని ఎంతో గాజు బొమ్మలాగా ఒక కన్న కూతురులాగా చూసుకునే జనరేషన్స్ లో ఎప్పుడైతే మనమైతే ఉన్నామో, అయినా కూడా వ్యతిరేకత అయితే మనం చూస్తూనే ఉన్నాము. చెప్పాలంటే అత్త కోడలకు అనేది ఎప్పుడైతే పడదనమాట. వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకున్నా దాంట్లో బూతులు వెతుక్కోవడానికి అయితే చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగైతే కోడలు అయితే అత్త గురించి ఎలాగైతే తప్పులు వెతకాలని చూస్తుందో అత్త కూడా కోడల్లో నుంచి తప్పులు వెతకాలనే చూస్తారు. ఇక్కడ ఎవరు ఎవరు అనేది కరెక్ట్ అయితే కాదనమాట. ఎవరు ఎవరికి వాళ్ళే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి అమ్మాయి, పెళ్లి చేసుకొని ఒక ఇంటికి అయితే మీరు వెళ్తున్నారు, నిజమే, మీ కుటుంబాన్ని అంతా వదులుకొని మీరు ఒక ఇంటికి అయితే వెళ్తున్నారు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడ నా కుటుంబంలో నా ఫ్యామిలీతో, నా పేరెంట్స్ తో, నా అక్క చెల్లెలతో, నా అన్నదమ్ములతో, నా సిబ్లింగ్స్ తోటి, నా రిలేటివ్స్ తోటి నేను ఎలా అయితే కలివిడిగా ఉన్నానో, నేను ఎలాగైతే సంతోషంగా వాళ్ళతో ఉన్నానో, నేను ఎలాగైతే వాళ్ళతో నేను హ్యాపీగా అయితే ఉన్నానో అని చెప్పేసి నువ్వు ఎలాగైతే ఉంటావో, నువ్వు వెళ్ళిన ఆ ఇంట్లో కూడా అదే ఆనందాలు నువ్వు ఇవ్వాలని కంపల్సరీగా ఆ మైండ్ సెట్ తోటి నువ్వు వెళ్ళావనుకో, అక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఎలాంటి ఇక్కడ అందరూ మనుషులే, ఎవ్వరు కూడా ఒక మైండ్ లో కక్ష పెట్టుకొని ఎవరైతే పెళ్లి చేసుకొని వాళ్ళని టార్చర్ పెట్టాలని ఎవరైతే ఉండదు. మనం చేసే పనులు, మనం మాట్లాడే తీరు, మనం ప్రవర్తించే విధానాన్ని బట్టే మార్పులు అయితే వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క కుటుంబంలో గొడవలు, కొట్లాటలు ప్రతి ఒక్క కుటుంబంలో అన్ని కూడా ఉంటాయన్నమాట. వన్స్ నువ్వు ఒక్కసారి పెళ్లి అయ్యి ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు అత్తమామ ఉండకూడదు, నాకు ఆడబిడ్డలు ఉండకూడదు, నాకు మరదలు ఉండకూడదు అంటే వాళ్ళంతా ఎక్కడ పోతారు? అలాగే నీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలాగే మాట్లాడితే మీ అన్నలు కానీ లేదా మీ సిబ్లింగ్స్ కానీ ఇంకా ఆ ఆడపిల్లలు రాకూడదు, వాళ్ళకు వచ్చిన భార్యలు అలాగే మేము మీ గురించి కూడా మాట్లాడితే అది మీరు ఒప్పుకుంటారా? మీరు ఎలాగైతే ఒక ఇంటికి వెళ్ళి అత్తగారని ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుంటారో, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కూడా ఇంకొక ఇంటికి వెళ్ళి వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీని అయితే క్రియేట్ చేసుకుంటారు. ఆ విషయాన్ని అయితే గుర్తించండి. ఒకప్పుడు మీరు కూతురుగా ఉండి తర్వాత మీరు కోడలుగా అయితే వెళ్తారు. మరి వాళ్ళ ఇంట్లో ఉన్న కూతుర్ల విషయం గురించి కూడా మీరు కూడా ఆలోచించే, ఇక్కడ మీ చెల్లి, మీ అక్క, మీ అన్న, మీ తమ్ముడని మీరు ఎలాగైతే అనుకుంటారో, మీరు వెళ్ళిన కుటుంబంలో కూడా వాళ్ళు కూడా అంతే అని మీరు అనుకొని అంతే ప్రేమగా మీరు వాళ్ళతో ఉంటే, మన ఫ్యామిలీతో మన ఎలాగైతే మీ ఫ్యామిలీతో ఎలాగైతే గొడవలు పడుతూ ఉంటారో, ఎలాగైతే కలిసిపోతూ ఉంటారో, ఇక్కడ కూడా అంతే అన్నమాట.
ఏమి తేడా ఉండదు. మళ్ళీ ఒక డైలాగ్ అయితే అంటూ ఉంటారు, మూర్ఖంగా అంటారు, తెలిసి అంటారు, తెలియక అంటారు, కొంచెం కూడా అర్థమైతే అవ్వదన్నమాట. ముఖ్యంగా మీలాంటి వాళ్ళ వల్ల భర్తలు అయితే సఫర్ అయిపోతున్నారు అనమాట. మాలాంటి భర్తలు అయితే చాలా సఫర్ అవుతున్నారు. అటు తల్లికి చెప్పుకోలేక, అటు భార్యకి చెప్పుకోలేక విధంగా చాలా నలిగిపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి నేనైతే ఈ వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. ఇలాంటి ఫ్యామిలీస్ ని నేను చాలా నా కళ్ళ ముందు చూశాను. ఇలాంటి వాళ్ళ వల్ల ఫ్యామిలీస్ విడిపోయిన వాళ్ళు కూడా నా కళ్ళ ముందు నేను చూశాను అనమాట. ఆ ఆవేదనతో, ఆ ఆక్రోశముతో నేను ఈ వీడియో అయితే కొందరు కోడలు అయితే ఈ మాట కూడా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఎలా ఒక ఈ ఇంటికి కోడలుగా ఎలాగైతే వచ్చావో ఇప్పుడు నేను కూడా కోడలుగా ఈ ఇంటికి వచ్చాను, నీకెంత విలువ ఉంటుందో నాకు అంతే విలువ ఉంటుంది, నీకెంత ఇంపార్టెన్స్ ఉంటుందో నాకు అంతే ఇంపార్టెన్స్ ఉంటుందో వాదిస్తూ ఉంటారు. నీకున్న అనుభవానికి వాళ్ళకున్న అనుభవానికి ఏమైనా పొంతన ఉందా? ఏదే మూర్ఖమైన ఆలోచన లేదా తెలివైన ఆలోచన మీరే ఆలోచన చేసుకోండి. ఆమె ఒక ఇంటికి వచ్చి భర్తని, కుటుంబాన్ని, అత్తమామని చక్కగా చూసుకొని భర్త కష్టాల్లో సుఖాల్లో ప్రతిదీ, ఒకవేళ వాళ్ళ అత్తమామలు టార్చర్ పెట్టే వాళ్ళే అయ్యారో మరి అది ఆమెకి తెలుసు అన్నమాట, మీ అత్తకి తెలుసు. ఎంత టార్చర్ పెట్టి అవన్నీ కూడా బేర్ చేసి అవన్నీ కూడా అన్ని కూడా ఓపికగా భరించి భర్తకి ప్రతి విషయంలో సపోర్ట్ గా ఉండి పిల్లల్ని కని వాళ్ళని పెంచి ఇంటిని సర్ది ఆ కుటుంబానికి కావాల్సినటువంటి అభివృద్ధికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సపోర్ట్ ఆమె ఒక పిల్లర్ లాగా ఆ కుటుంబాన్ని అయితే నిలబెట్టగలిగేంత గొప్ప స్త్రీమూర్తిగా అయిన తర్వాత పిల్లల్ని కని వాళ్ళని చదివించి పెద్ద చేసి వాళ్ళని సెటిల్ చేసి తర్వాత పెళ్లిడికి వచ్చిన తర్వాత ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి ఆ ఇంటికి వచ్చి నువ్వెంత నీ లెక్కంత నేనెంత సేమే అని అంటే అది ఎలా అవుతుంది? నువ్వు కూడా ఆ ఇంటికి వచ్చావు కదా, నువ్వు కూడా నీ భర్తకి కష్ట సుఖాల్లో తోడుగా ఉండి నీ భర్తకి ప్రతి విషయంలో సపోర్టుగా ఉండి నువ్వు కూడా అత్తమామల్ని సరిగ్గా చూసుకొని వాళ్ళ ఆడపడుచుల్ని గాని ఉన్న ఆడబిడ్డలు గాని మరదుల్ని గాని వాళ్ళందరినీ కుటుంబాన్ని ఒక పెద్దరికంగా ఎలాగైతే మీ అత్త అయితే చూసుకుందో కుటుంబాన్ని అదే విధంగా నువ్వు చూసుకొని నీ పిల్లల్ని కానీ వాళ్ళని పెంచి పోషించి పెద్ద చేసి వాళ్ళకి పెళ్లిళ్ళు చేసిన తర్వాత కొడుకుకు వచ్చే కోడలికి నువ్వు ఈ ఇదే విషయం చెప్పు, అప్పుడు నువ్వు మీరు గ్రేట్ అని అయితే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క కొడుకు అయితే ప్రతి ఒక్క భర్త అయితే యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే ఆమెకున్న అనుభవము, ఆమెకున్న ఎక్స్పీరియన్స్, ఆమె ఎంత స్ట్రగుల్ అయ్యి ఆ స్టేజ్కి వచ్చిందో, నువ్వు ఒక్క నిమిషంలో వచ్చి అదంతా కూడా నువ్వు నేను సమానమే అంటే అది కరెక్ట్ అయితే కానే కాదు. మరి ఇదే విషయము మీ అమ్మతో కూడా నువ్వు ఇలాగే మాట్లాడతావా? ఒక్కసారి ఆలోచన చేయండి. మరి మీ అమ్మ కూడా ఒక ఇంటి నుంచి వచ్చిన ఆమెనే కదా. మరి మీ అమ్మ ఆ ఇంటికి ఎలాగైతే ఇంకొక ఇంటి నుండి వచ్చి ఆ ఇంటికి ఎలా యజమానురాలైతే అయ్యి మిమ్మల్ని కని పెంచిందో, ఇక్కడ మీ భర్తను కూడా అదే విధంగా కానీ ఒక యజమానురాలాగా మీ యజమానురాలాగా అయ్యి మీ భర్తను కూడా అలా పెంచి పెళ్లి అయితే చేసింది కదా. ఇక్కడ మీ అమ్మాయి ఎంత అయితే ఇంపార్టెన్స్ అయితే నువ్వు ఇస్తున్నావో, ఇక్కడ ఆ అబ్బాయికి కూడా వాళ్ళ అమ్మా నాన్న కూడా అంతే ఇంపార్టెన్స్ అయితే ఉంటుందని ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఈ యొక్క చిన్న తేడాని గమనించినట్లయితే ఏ కుటుంబంలో కూడా ఎలాంటి గొడవలు అయితే ఉండవు. మరి ముఖ్యంగా అమ్మాయిల తల్లిదండ్రులకైతే చిన్న విన్నపం అయితే చేసుకుంటున్నాను. మీరు మీ కూతురు యోగక్షేమాలు కావాలంటే మీరు తెలుసుకోండి, రాండి, వచ్చి పోతుంటారు, బానే ఉంటుంది అంతవరకు. ఏదో ఒక్కసారి తిన్నావా అమ్మా అనే వరకు మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకోవడంలో అయితే తప్పైతే ఏమీ లేదు. అంతేకాని నువ్వు పని చేయొద్దు, నువ్వు ఎందుకు చెయ్యాలి, నువ్వు ఇంట్లో ఒక్క పని కూడా చేయలేదు, నువ్వు నిన్ను మహారాణిలాగా చూసుకుని, ప్రతి తల్లిదండ్రులు ప్రతి ఒక్క పిల్లల్ని మహారాణులాగానే చూసుకుంటారు. వాళ్ళకున్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళు మహారాణులాగా చూసుకుంటారు. మీ ఇంట్లో కూడా మిమ్మల్ని మహారాణులాగానే చూసుకుంటారు. ప్రతి ఒక్క పేరెంట్స్, ప్రతి ఒక్క తల్లిదండ్రులు అందరినీ కూడా, అందరి పిల్లల్ని కూడా మహారాణుల్లాగా మహారాజుల్లాగానే చూసుకుంటారు. ఎవ్వరికి కూడా ఎలాంటి పనులు చెప్పకుండా వాళ్ళు చక్కగా చదువుకొని వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు పోరాడతారన్నమాట. అంతేకాని ఇక్కడ పెళ్ళి అయిన తర్వాత ఇంకా మీ అమ్మాయికి ఇక్కడ పెడుతున్నారు, మీ అమ్మాయికి మొత్తం పని అంతా చెప్తున్నారంటే, మరి మీరు కూడా మీ ఇంట్లో మీరు పని చేసే ఉంటారు కదా. మీ అమ్మ కూడా ఒక కోడలుగా వచ్చినాక ఇంటి పని, వంట పని, భర్త పని, పిల్లల పని అన్ని చేసే కదా మీ అమ్మ కూడా మిమ్మల్ని పెంచింది. మరి అదే విధంగానే నువ్వు కూడా ఒక ఇంటి కోడలు అయిన తర్వాత నువ్వు కూడా అత్తమామల్ని, భర్తని, నీకు పుట్టబోయే పిల్లల్ని, ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచులు గాని, మగపిల్లలు గాని, మరదులు కానీ ఎవరైనా సరే అందరినీ చూసుకుంటేనే కదా కుటుంబము. ఇలా అందరినీ కలుపుకుంటూ వెళ్తేనే కుటుంబం అయితే అవుతుందన్నమాట. మీరు యోగక్షేమాలు తెలుసుకున్నంత వరకు అయితే బానే ఉంటుంది. కానీ మీ కూతురికి మీరే ఇలాంటి రెచ్చగొట్టే మాటలు అయితే మాట్లాడి ఆ సంసారాన్ని నిలబెట్టగలిగేలాగా ఉండాలి. కానీ ప్రతి ఒక్క తల్లిదండ్రులు మాట్లాడే మాటలు అంతేగాని కుటుంబంలో చిచ్చు పెట్టే విధంగా అయితే ఉండకూడదు. నాకు తెలిసి ఇదే లాస్ట్ జనరేషన్ అవ్వచ్చు అన్నమాట ఇలాంటి మూర్ఖపు తల్లిదండ్రులు ఉండడం అయితే. నిజంగా నేను చాలా వరకు అయితే చూసాను అనమాట. అంతెందుకు, నా ఇంట్లోనే నా ఇవి జరిగింది. ఫోన్ చేసి తన బిడ్డతో మాట్లాడేదే కాకుండా నువ్వు ఇలా చేయకు, అలా చేయకు, నువ్వు ఇది చేయకు, అది చేయకు, నువ్వు ఎందుకు చేస్తావు, మీ అత్తను తన్ను మేము చూసుకుంటాము, ఇలాంటి మాటలు అయితే మాట్లాడుతున్నాయి. మీకు తెలుసో తెలియదో, ఇప్పుడు ఇంత ముందుకు కోడల పైన జరిగే అరాచకాలకు కోర్టు అయితే ఆ విధంగా అయితే తీర్పు అయితే ఇచ్చింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న, ఇప్పుడు జరుగుతున్న వాటికి కోర్టు కూడా రివర్స్ అయిందన్నమాట. ఇప్పుడు ఏ ఆస్తి కోసమో గాని దేనికోసమో గాని ఎలాంటి గొడవలు పెట్టినా కూడా అసలు ఆస్తి కూడా తిరిగి రాపించుకునే పరిస్థితికి కూడా తీసుకొచ్చారనమాట మీ బిహేవియర్ తోని. నాకు తెలిసి ఇదే లాస్ట్ జనరేషన్ అవుతుంది. ఫ్యూచర్ జనరేషన్ లోని ఎవరు కూడా కలిసి ఉండరు. ఎందుకంటే ఇంత ముందుకు అందరూ కూడా కలిసి ఉండేవాళ్ళు కాబట్టి ఇలాంటి డిస్ప్యూట్స్ అయితే వచ్చేవన్నమాట. ఇప్పుడు ఎవరు కూడా ఇప్పుడే సగం వరకు అయితే ఎవరు అత్తమామలతో కానీ ఎవరు కూడా కలిసి అయితే ఉండడం లేదు, ఎవరికి వాళ్ళు సపరేట్ గా అయితే బతుకుతున్నారు. చాలా వరకు అయితే నా 80% వరకు అయితే అందరు ఫ్యామిలీస్ చాలా హ్యాపీగానే ఉంటాయి. ఎక్కడో 20% ఫ్యామిలీస్ మాత్రమే ఇలా అత్తమామల మీద పడి కానీ, ఆడపిల్లల మీద పడి కానీ, ఆ ఇంట్లో ఉన్న మరుదుల మీద పడి కానీ ఏడవడం అయితే చాలా వరకు అయితే జరుగుతుంది. ముఖ్యంగా అమ్మాయిల తల్లిదండ్రులు మాత్రమే దీనికి కారణమని నా గట్టి ఒపీనియన్. ఎందుకంటే ఇది నేను స్వయంగా నేను దీన్ని అనుభవించాను కాబట్టి నేను ఇంత బలంగా అయితే చెప్పగలుగుతున్నాను. దయచేసి ఒకవేళ మీకు అంత ఇష్టం, ఒక ఆడబిడ్డ ఉండకూడదు, మరుదులు ఉండకూడదు, అత్తమామలు ఉండకూడదు అంటే మీరు అటు ఫ్యామిలీస్ కి మీరు ఇచ్చి చేయాల్సిన అవసరం అయితే లేదన్నమాట. ఒక ఫ్యామిలీస్ కి ఇచ్చి ఆ ఫ్యామిలీలో ఎవ్వరు ఉండకూడదు, నేను ఒక్కదాన్నే ఉండాలి, నా భర్త ఒకటే ఉండాలంటే అసలు తల్లిదండ్రులు లేకపోతే, వాళ్ళని కన్న వాళ్ళే లేకపోతే నీకు భర్త ఎలా అయితే వస్తాడు? వాళ్ళు పుట్టిస్తేనే కదా నీకు భర్త అయితే వస్తారు. వాళ్ళు 35 ఏళ్ళు లేదా 30 ఏళ్ళు పెంచి పెద్ద చేసి చదివించి బుద్ధులు చెప్పి ఉద్యోగం వచ్చేంత వరకు వాళ్ళని ప్రతి ఒక్క ఖర్చు భరించి వాళ్ళని సెటిల్ చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు 20 ఏళ్ళే పెంచావు, నువ్వు 30 ఏళ్ళే పెంచావు, మిగతా రెస్ట్ ఆఫ్ లైఫ్, మిగతా లైఫ్ అంతా నేనే కదా చూసుకోవాల్సింది, మీరా చూసుకుండేది? ఇలా మాట్లాడే వాళ్ళు చూసుకుంటారంటే ఎవరు నమ్ముతారు? అంటే ఈ స్టేజ్ లోని వాళ్ళు అన్ని కూడా అన్ని సాక్రిఫైసెస్ చేసి వాళ్ళు అన్నిటిని భరించి ఈ స్టేజ్కి వస్తే, సరే ఇంకొక మా ఇంటికి ఒకరు వస్తే కుటుంబం పెరుగుతుంది కదా నా ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళకి, ఆ వయసులో ఉన్న వాళ్ళకి ఆసరగా ఉండకుండా, ఆ వయసులో ఉన్న వాళ్ళకి సహాయంగా ఉండకుండా, ఒక మంచిగా ప్రేమగా ఒక బిడ్డగా మాట్లాడకుండా ఈ విధంగా సూటిపోటి మాటలతోటి వాళ్ళని టార్చర్ చేసి వాళ్ళు ఉండకూడదు, వాళ్ళు వెళ్ళిపోవాలి, ఏ ఆడబిడ్డ రాకూడదు, ఏ తమ్ముడు రాకూడదు అని ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా. మరి మీ ఇంట్లో కూడా, మీ పుట్టింట్లో కూడా మీ బ్రదర్స్ అయితే ఉంటారు కదా, మీ సిస్టర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళని కూడా ఇదే విధంగా మీ తమ్ముళ్ళకు వచ్చిన భార్య గాని, మీ అన్నలకు వచ్చిన భార్య గాని మిమ్మల్ని రాకూడదు, తల్లిదండ్రులతో మాట్లాడకూడదు, అత్తమామ ఉండకూడదని మీ పేరెంట్స్ ని అంటే మీరు ఒప్పుకుంటారా? ఇక్కడ మీ పేరెంట్స్ మీకు ఎంత అయితే మా పేరెంట్స్ అయితే ఎలా అంటారో, అవతల ఫ్యామిలీ వాళ్ళు కూడా మా పేరెంట్స్, మా తల్లిదండ్రులు మమ్మల్ని ఇంత కష్టపడి పెంచారని ప్రతి ఒక్కరైతే అనుకుంటారు. ఎవరైనా సరే ఒక అమ్మాయి అయినా అబ్బాయి అయినా తల్లిదండ్రులు ప్రతి ఇద్దరిని సమానంగా అంతే కష్టపడి అంతే వాళ్ళన్ని సాక్రిఫైసెస్ చేసి ఇద్దరిని పెంచుతారు. ఇక్కడ ఎవ్వరు ఎక్కువ కాదు, ఇక్కడ ఎవ్వరు తక్కువ కాదు. ఇద్దరిని, అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ అంత కష్టపడి వాళ్ళని పెంచుతారు. మీరు వచ్చి ఈ రోజు అమ్మ మమ్మల్ని చాలా కష్టపడి పెంచింది, మమ్మల్ని చాలా కష్టపడి పెంచారని ఇక్కడ ఎవ్వరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అంతా మన ఫ్యామిలీ అనుకుంటే ఏ ఎక్కడ కూడా ఎక్కడున్నా, అది పుట్టింట్లో ఉన్నా అత్తింట్లో ఉన్నా ఎక్కడున్నా కూడా అందరూ మన వాళ్ళే, అందరూ మన అక్క చెల్లెళ్ళు, అందరూ మన అన్నా తమ్ముళ్ళే, అందరూ మన తల్లిదండ్రులే అని మనం భావిస్తే ఎక్కడ కూడా ఏ ఫ్యామిలీలో కూడా ఎలాంటి గొడవ అయితే ఉండదు. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఆమెకున్న అత్తకున్న అనుభవంతో నీ అనుభవం ఇంత కూడా పనికిరాదు. అది ఒక్క మాట అయితే గుర్తుంచుకో.
జీవితం అంతా కూడా బాగుంటుంది. ఈ రోజు చెప్పుడు మాటలు విని, ఈ రోజు నువ్వు ఎవరి మాటలో విని నీ కుటుంబంలో నీ కాపురంలో నువ్వు చిచ్చు పెట్టుకుంటే ఆ కాపురం ఒక్కసారి కూలిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని అతికించినా కూడా అది అతుక్కులాగానే కనిపిస్తుంది, కానీ అది పూర్వంలాగా వైభవంగా కనిపించదు, పూర్వంలాగా కొత్తగా అనిపించదు అన్నమాట. ఏదైనా సరే మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబానికి వచ్చిన అమ్మాయిని మీరు ఎంత అపురూపంగా అయితే చూసుకుంటారో మీరు కూడా ఆ పిల్ల మమ్మల్ని బాగా ఆదరిస్తుంది, మమ్మల్ని తల్లిదండ్రులుగా చూసుకుంటుందని వాళ్ళు కూడా అంతే నమ్మి మిమ్మల్ని ఆ కుటుంబంలోకి అయితే రాణిస్తారు. అటువంటి వాళ్ళకి మీరు నమ్మకంగా వీళ్ళు ఇంకా ప్రేమగా ఉండి వాళ్ళకు వాళ్ళ వయసుకి వాళ్ళ అనుభవానికి మీరు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా ప్రేమగా ఉండి భర్తను కూడా ప్రశాంతంగా ఉంచి వాళ్ళకి కావాల్సినటువంటి హ్యాపీనెస్ ని వాళ్ళకి ఇవ్వాలని ఈ వీడియో ద్వారా అయితే కోరుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ ఎవ్వరు కూడా తక్కువ కాదు, ఎవరు కూడా ఎక్కువ కాదు. ఇక్కడ నీ కూతురు ఎలాగైతే సంతోషంగా ఉండాలనుకుంటున్నావో ఆ ఇంట్లో ఉన్న కూతురు కూడా అంతే సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నీకు ఎలాగైతే బ్రదర్స్ సిస్టర్స్ అయితే ఉంటారో వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళకు కూడా బ్రదర్స్ సిస్టర్స్ అయితే ఉంటారు. అంత మాత్రం నువ్వు అడుగు పెట్టిన వెంటనే నాకు ఎవ్వరు వద్దు అంటే అనాథాశ్రమంలో పెళ్లిళ్ళు చేసుకోండి. ఎవరు దిక్కు దేశానం లేకుండా అనాథల్లాగా బతుకుతూ ఉంటారు కదా, అనాథాశ్రమాలు ఉంటాయి కదా, అలాంటి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోండి. ఇంత చెప్పినా కూడా ఇంకా మేము మూర్ఖంగానే ఉంటాము, ఇంకా మేము ఇదే విధంగానే ఉంటాము, మాకు వాళ్ళ ఇష్టం లేదు, మాకు వాళ్ళు ఉండడం ఇష్టం లేదు, మాకు వాళ్ళ నీడ కూడా మా మీద పడకూడదు. అలాంటప్పుడు అనాథాశ్రమంలో పెళ్లిళ్ళు చేసుకోండి. మీకు అలా అత్త ఉండకూడదు, మామ ఉండకూడదు, కానీ అత్త సంపాదించింది మామ సంపాదించిన ఆస్తులు మాత్రం కావాలి. మరి మీ పేరెంట్స్ కూడా మీ పేరెంట్స్ కు పుట్టినటువంటి కొడుకులకి వాళ్ళకొచ్చే కోడళ్ళకి వాళ్ళు కూడా అట్లనే మీ తల్లిదండ్రులను గెడ్డేస్తే ఇంట్లో నుంచి అప్పుడైతే అర్థమవుతుంది పరిస్థితి. ఎంత బాధ అయితే ఉంటుందో అదే విధంగా ఇక్కడ వాళ్ళకు కూడా అంతే బాధ ఉంటుంది. ఇన్నేళ్ళు కష్టపడి పెంచి పోషించిన వాళ్ళు ఈ రోజు నువ్వు ఈ రోజు మీరు రాగానే కోడళ్ళుగా అడుగు పెట్టగానే వాళ్ళని ఇంట్లోంచి గెంటేస్తే ఎంతవరకు కరెక్ట్? అదే పరిస్థితి, అదే దుస్థితి మీ తల్లిదండ్రులకే వస్తే ఎలా ఉంటుంది? ఇక్కడ కేవలం ఆస్తి కాదు, ఈ రోజు నువ్వు ఏదైతే అక్రమంగా, ఏదైతే కోపంగా, ఏదైతే నువ్వు ఒకరిని దూరం చేసి కుటుంబాన్ని ముక్కలు చేసి నువ్వు ఏదైతే సంపాదించుకుంటున్నావో అది ఎప్పటికీ కూడా నిలవదన్నమాట. నీతిగా, నిజాయితీగా, ప్రేమగా, అనురాగంగా ఎప్పుడైతే ఉంటుందో ఆ కుటుంబంలో అయితే ఎప్పుడు ఆనందంగా ఉంటుంది. ఈ ఒక్క తేడాన్ని గమనించి ఈ ఒక్క ఆలోచనతోటి ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి కోడలు గాని, కూతురు గాని, అల్లుడు గాని, కొడుకు గాని అందరూ కూడా సమానులే, అందరూ కూడా ఒక్కటే అని ఒక్క మాట గ్రహించుకుంటే చాలు. నీ ఇంటికి నువ్వు ఎలా మహారాణివో ఆ ఇంటికి కూడా ఆ ఇంటి బిడ్డలు కూడా అంతే మహారాణులు.
ఆ ఈ ఒక్క మాట అయితే, ఇది ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. మీ ఇంటి నుంచి మీ పేరెంట్స్ నా బిడ్డ నా బిడ్డ అని ఎలాగైతే అంటారో వాళ్ళ పేరెంట్స్ కూడా నా బిడ్డ నా బిడ్డ అంటారు. మళ్ళీ సంవత్సరానికో ఎప్పుడో ఒకసారి ఆడపిల్లలు పుట్టించుకున్న తల్లిదండ్రులు మీ తల్లిదండ్రుల ఇంటికి మీరైతే వెళ్తారు కదా, అలాగే వాళ్లకు ఉన్నటువంటి ఆడబిడ్డలు కూడా సంవత్సరానికి ఒకసారి ఏదో పండుగకో పబ్బానికో వస్తే అది కూడా ఏడిపే. వాళ్ళు రావద్దు అంటారు, వాళ్ళకి బట్టలు పెట్టకూడదు అంటారు. వాళ్ళు సంపాదించిన దాంట్లో కొడుకుని ఎలాగైతే పోషిస్తున్నారో, వాళ్ళ పిల్లల్ని ఎలాగైతే పోషిస్తున్నారో, మరి వాళ్ళ పుట్టించుకున్న ఆడబిడ్డలు కూడా వాళ్ళ పిల్లలే కదా. వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక బట్టనో బాతనో ఏదో ఒక సరుకులో సంతనో ఏదో ఒకటి ఇస్తే మీ సొమ్ము అయితే ఏం ఎడం లేదు కదా. నీ భర్త చేతిలో నుంచి సంపాదించింది అయితే వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు కదా. వాళ్ళు సంపాదించిన దాంట్లో పిల్లలకు అందరికీ సమానంగా చూసుకుంటున్నప్పుడు మీకెందుకు ఇబ్బంది? ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఎలాగైతే తెచ్చుకుంటారో వాళ్ళ బిడ్డలు కూడా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు కూడా అలాగే తీసుకెళ్తారు కదా. పోనీలే, ఇంకా మీరే రాకపోతే, ఒకవేళ వాళ్ళు రాకపోతే మీరే వాళ్ళను తీసుకొని వచ్చి మీరే వాళ్ళకి ఇది చేయాలి. వాళ్ళ తర్వాత చూసుకోవాల్సింది మీరే. పుట్టిన్లు అనేది ప్రతి ఒక్కరికైతే ఎంతో ముఖ్యమైనది. అది అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ పుట్టిల్లు అనేది ఒక బలం లాంటిది. ఎప్పుడో ఒకసారి వస్తే వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందంటే అంత సంతోషంగా ఉంటుంది. నిజంగా పుట్టిల్లు అనేది ప్రతి ఒక్కరికి అమ్మాయికైనా అబ్బాయికైనా ఎంతో బలాన్ని అయితే ఇస్తుందన్నమాట. కుటుంబాన్ని సపరేట్ చేసే విధంగా కాకుండా ఆడబిడ్డలం గాని, మరుదులం గాని, లేదా తమ్ముళ్ళం గాని, లేదా అక్కా చెల్లెళ్ళు గాని అందరూ నా కుటుంబమే అనుకుంటే ఏ ఇంట్లో కూడా ఏ గొడవ అయితే ఉండదు. ప్రతి ఒక్క కుటుంబంలో ఖచ్చితంగా గొడవలు అయితే ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మనసుకు తీసుకోకుండా అప్పటికప్పుడు వాటిని సాల్వ్ చేసుకుంటూ వెళ్తే, అప్పటికప్పుడు వాటిని పరిష్కరించుకుంటూ పోతే అక్కడితో ఆ గొడవ అయితే కంప్లీట్ అయిపోతుంది. దాన్ని పెంచుకుంటూ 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 ఉంటే అది తెగిపోనికే రెడీగా ఉంటుందన్నమాట. బంధాన్ని నిలబెట్టుకోవడానికే ప్రయత్నం చేయాలి కానీ బంధాన్ని తెంచుకొని బంధుత్వాలన్నింటినీ విడగొట్టి మీరు సాధించైతే ఏమైతే లేదు. ఒక భర్తగా ఒక కొడుకుగా ఇవన్నీ కూడా నేను నా జీవితంలో నేను చూశాను కాబట్టి నా యొక్క ఎక్స్పీరియన్స్ తోటి నేను చూసిన ప్రతి ఒక్క సన్నివేశంలో ప్రతి ఒక్క కుటుంబంలో నుంచి నేను తీసుకునేటువంటి ఒక అనుభవాన్ని ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేసుకుంటున్నాను అన్నమాట.